ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా చార్ధామ్ యాత్ర కోసం రావడానికి ప్రయత్నాలు చేస్తారు. కానీ ఇక్కడ నిర్ణీత కాలంలోనే ఈ దేవాలయాలు ఓపెనింగ్ ఉండడం, అలాగే వాతావరణం కూడా అనుకూలించకపోవడం వల్ల చాలామంది రాలేరు. చార్ధామ్ అంటే నాలుగు ధామ్లు. ఒకటి యమునోత్రి, రెండు గంగోత్రి, మూడు బద్రీనాథ్, నాలుగు కేదార్నాథ్. ఈ నాలుగు దేవాలయాలకి కొన్ని లక్షల మంది రావడానికి అప్లికేషన్లు చేసుకుంటారు, దరఖాస్తులు చేసుకుంటారు. కానీ చాలా మంది రాలేరు. అయినా అప్పటికీ చాలా మంది వస్తారు. కానీ వెంటనే వీటిని మూసేయడం వల్ల చాలా మంది భక్తులైతే ఈ దర్శనానికి దూరం అయిపోతున్నారు. అందువల్ల ఇప్పుడు కేదార్నాథ్, బద్రీనాథ్ ఆలయ కమిటీ నిర్వాహకులు ఏం చేశారంటే ఆ ప్రసాదాన్ని అందరికీ ఇచ్చే ఏర్పాట్లు చేశారు. బీకేటీసీ వెబ్సైట్లోకి వెళ్ళి ఇంటి నుంచే ఆర్డర్ చేసుకోవచ్చు. అలా ఆర్డర్ చేసుకుంటే 24 గంటల నుంచి 72 గంటల లోపు దేశంలో ఎక్కడికైనా సరే వాళ్ళు డెలివరీ చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఇప్పుడు భద్రినాథ్, కేదార్నాథ్ ఆలయ కమిటీ నిర్వాహకులు అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. విదేశీయులు కూడా ఇందులో బుక్ చేసుకోవచ్చు. వాళ్ళకు కూడా సపరేట్గా ప్రత్యేకమైనటువంటి ఒక పార్సిల్ ద్వారా పంపిస్తారన్నమాట.